Hallelujah, hallelujah.
ఇచ్చిన పంతొమ్మిదో తారీఖు శుక్రవారం ఏపుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్య. దేవుడు మనందరికీ కూడా గొప్ప అవకాశాన్ని అనుగ్రహించారు కనుక ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు రాత్రంతా కూడా చక్కటి నిద్రని ఇచ్చి మళ్ళీ ఉదయాన్నే లేచి దేవుని యొక్క పాద సన్నిధిలో ప్రార్థన చేయడానికి, వాక్యము ధ్యానించడానికి ఆయన ఇచ్చిన మహాకృపను బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాలు బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, అలాగే ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్నవారిని, విదేశాల్లో ఉన్నవారిని, స్వదేశంలో ఉన్నవారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని, ఇంకా ఎవరైతే ఈ సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వింటూ, వినడమే కాకుండా చెప్పడమే కాకుండా నాయన వాక్యానుసారంగా ఎవరైతే బ్రతుకుతున్నారో వారందరికీ కూడా ఆశీర్వాదములు దయచేయండి. అలాగే నాయన పాపం అనే లోకములో తండ్రి కొట్టుకుపోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి, వారిని నీ యొద్దకు చేర్పించండి. కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ఆకలితో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరొకరి ద్వారా వారికి సహాయాన్ని పంపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదములండి. దేవదేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన సమయంలో దేవుడు ఎంత గొప్ప అవకాశాన్ని మనకిస్తున్నాడంటేనండి, ఆయన సన్నిధిలో ఉదయాన్నే లేచి ఆనందముతో సంతోషముతో ప్రార్థన చేయడానికి, వాక్యాన్ని వినడానికి, వాక్యాన్ని చెప్పడానికి ఎంత అదృష్టం చెప్పండి మనకి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, మన ఫేస్బుక్ లైవ్ ద్వారా, అలాగే తర్వాత దీన్ని డౌన్లోడ్ చేసి మళ్ళీ ఏకుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్లో ఇది అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత మనకి ఎక్కువ మంది ఏం లేరు, తక్కువ మంది మూడు వందల తొంభై మూడు వందల ఎనభై. అయితే చూసేవాళ్ళు వంద లేదా రెండు వందలు. నేనంటున్నాను, సంఖ్య ముఖ్యం కాదు నా ఆలోచన సుమా. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది నా ఆలోచన. చూసేది ఒక్కరైనా ఈ వాక్యమును అంటే దేవుని మాటను విని గైకొని దాని ప్రకారం బ్రతికితే అంతకంటే గొప్ప ఇంకేమీ ఉండదు ప్రేమ దేవుని వారు. అది చాలు నా జీవితానికి. కాబట్టి విదేశాల్లో ఉన్నవారు దీన్ని చాలా విలువగా చూస్తున్నారండి. ఈ పదిహేను నిమిషాలు ప్రార్థనా వాక్యాన్ని చాలా విలువగా, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు, దేవుడు మాకు ధైర్యాన్ని ఇస్తున్నాడు అని కొన్ని ఫోన్ కాల్స్ నాకు వస్తున్నప్పుడు, నేను వింటున్నప్పుడు ఆ యొక్క తండ్రిని స్తుతిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎన్నిక లేనంటే నన్ను, ఎందుకు పనికిరానంటే నన్ను, ఎందుకు పనికిరాడు వీడు అని అన్న నా ఆత్మీయ సహోదరులే. ఎందుకంటే వాడికి చదువు లేదు, పైగా వాడికి అలాగని లోకపరంగా బలం కూడా ఏం లేదు, అంత డబ్బున్నవాడు కాదు, అంత గొప్పగా మాట్లాడేవాడు కాదు, కాబట్టి వీడెందుకు పనికిరాడు అని ఆత్మీయులు కొంతమంది ఉన్నారులేండి. వాళ్ళు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక, ఆమేన్. అయితే నేను చాలా ధనవంతుని, లోకపరంగా కాదు, దేవుని పరంగా. ఎందుకంటే దేవుడు నన్ను ప్రతి ఉదయము లేపుతున్నాడు, తన పనిలో వాడుకుంటున్నాడు. నైట్ ఎంత లేట్ అయినా తెల్ల తెల్లవారుజామున మూడు గంటలు లేదా రెండు గంటలు. నిజంగా అది నా అదృష్టం. నాతో పాటు నాతో పరిచర్యలో సహకారులుగా ఉండి ఈ యొక్క వాక్యాన్ని అనేక మందికి షేర్ చేస్తూ అనేక మందికి వినిపిస్తున్న నా సహోదరి సహోదరులు విదేశాల్లో ఉన్నవారు ఉన్నారు, స్వదేశంలో ఉన్నవారు ఉన్నారు. ముఖ్యంగా దేశాల్లో ఖాళీ లేకపోయి క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు నాకు చాలా సపోర్ట్ చేస్తారండి దేవుని పనిలో. ఈ సందర్భంగా వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు యవనస్తులు కాలేజీలకు వెళ్తున్నారు కదండి, అలాగే క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారు కూడా వారి పిల్లలు భీమవరంలో సీట్ వస్తే ఒక అమ్మాయి వెళ్తుంది, అలాగే విజయవాడ కూడా కొంతమంది వెళ్తూ ఉన్నారు పిల్లలు. ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరి గురించి ప్రార్థన చేయండి. వాళ్ళకి ఆ యొక్క కాలేజీలో జాయిన్ అయినప్పుడు చక్కగా చదువుకునేలా, అలాగే ఏ చెడు నేత్రాలు కూడా బిడ్డల మీద పడకుండా ఉండేలా బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇది ఎవరైతే వింటారో, ఎవరైతే ఫాలో అవుతారో నిజంగా వాళ్ళు నిజంగా ప్రార్థన పరులే. ఎందుకంటే వాళ్ళే మన యొక్క ఛానల్ని ఫాలో అవుతారు, వాళ్ళే మన యొక్క వాక్యాన్ని వింటారు. ప్రార్థనా పరులు కాకపోతే వినరు. ప్రార్థన మీద ఇంట్రెస్ట్ లేరు, మన చెప్పబడే వాక్యాన్ని వినరు. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రార్థన అంటాము, వాక్యం అంటాము. వాక్యం చెప్పడం గొప్ప కాదు, వాక్యానుసారంగా బ్రతికి చెప్పడం గొప్ప అని మనం మన ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మీ అనుదిన ప్రార్థనలు యవ్వనస్తులు బిడ్డల కొరకు, కాలేజీలకు వెళ్ళే బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే లోకం అంతా చాలా చెడిపోయింది. ఆ లోకం అనే పాపాలు పడిపోకుండా వారికి వారు కాపాడుకునేలా దయతో వారి గురించి మీరు ప్రార్థన చే చేస్తారని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాక్యంలోకి వెళ్ళిపోదామండి. రోజు ఇవన్నీ చెప్పాను ఎందుకనంటే మీరు అనేకుల కొరకు ప్రార్థించారు కాబట్టి. రైట్, ఒక్కసారి యెషయా గ్రంథము దేవుని గొప్పతనం గురించి ఒకసారి మాట్లాడదాం మాట్లాడుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎంత గొప్పవాడు, నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎంత ఉన్నతమైన వాడు, నువ్వు కలిగి ఉన్న దేవుడు కొన్న ఆ గొప్పతనం ఏంటో యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయము పదిహేనవ వచనం. ప్రియమైన దేవుని వారలారా, మహాగణుడు మనం రాసుకోండి. యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పదిహేను వచనం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీతో మాట్లాడుతున్న దేవుడు ఎవరో తెలుసా? కానీ ఎంత ఆనందంగా ఉంటుందో ఆ మాటలు వింటున్నప్పుడు, ఈ మాటలు చదువుతున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, నడిచి వెళ్తుంటే తండ్రి నిన్ను నడవడానికి ఈరోజు అవకాశం ఇచ్చావా తండ్రి?
టిఫిన్ చేస్తుంటే తండ్రి ఈరోజు తినడానికి ఇంత గొప్ప ఆహారం నాకు ఇచ్చావా తండ్రి. మధ్యాహ్నం భోజనం చేస్తుంటే తండ్రి ఇంత గొప్ప ఆహారం నాకు ఇచ్చావా తండ్రి. ప్రయాణం వెళ్తుంటే తండ్రి ఎంత గొప్పగా నన్ను కాపాడుతున్నావు తండ్రి. ఏమండి, మనం ఈ మాటలు మనం ఎప్పటికప్పుడు నెంబర్ వేసుకుంటూ ఉండాలి. ఎంత అదృష్టం నాకు ఇచ్చావు తండ్రి. నా ప్రియ సహోదరి సహోదరు, ఎవరు సెలవిస్తున్నారంటే ఎవరు మాట్లాడుతున్నారంటే ఆలోచించండి. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. మనతో మాట్లాడేవాడు ఎలా ఉన్నాడు? ఆయనకున్నది ఏంటి అని అంటే పరిశుద్ధుడు ఆయన. ఆయన మహాఘనుడు, దేవునికి మహిమ కలుగును గాక. నిత్య నివాసి అయిన వాడు, పరిశుద్ధుడు, మహోన్నతుడు. అంత గొప్ప దేవుడు మనకు కలిగిన ప్రేమ దేవుని వల్ల అంత గొప్ప దేవుడు మనకి మనల్ని నడిపిస్తున్నాడు. ఏమని అంటున్నాడు ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే, ఆ వచనంలోనే పదిహేను వచనంలోనే, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడును, ఆయన వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును. అబ్బా చూడండి, అంటే నువ్వు ఎప్పుడైతే పవిత్రంగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, ఆ దేవునికి నచ్చినట్టు బ్రతకాలన్న ఆలోచన నీకున్నాయో ఆలోచన నీకున్నాయో ఆయన ఏం చేస్తాడో చూడండి ప్రియమైన దేవుని వారు. నిజమే, దేవుని పనిలో గొప్పగా ఉండాలని, దేవుని పనిలో ఉన్నతంగా మేము కొనసాగాలని, దేవుని పని చెయ్యాలని, కష్టపడితేనే కానీ కుటుంబం కాని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కష్టపడితేనే కానీ కుటుంబాలు ముందుకు వెళ్ళవు. అలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా చాలా మంది దాన్ని నాదని చెప్పట్లేదు, చాలా మంది ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తున్నవారు, సంఘాలు నడిపిస్తున్నవారు అందరూ గొప్పవారు కాదండి, అందరూ గొప్పవారు కాదండి. చాలామంది ఆ విదేశాల నుంచి కానివ్వండి, స్వదేశం నుంచి కానివ్వండి, ఆ డబ్బులు పంపిస్తూ ఉంటారు. నిజమండి, డబ్బులు పంపిస్తూ ఉంటారు చాలా మందికి, గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళకి పంపించి డబ్బులు ఏం చేయాలి అని అంటే దేవుని పనికి వాడాలి, లేని వారికి ఆహారం పెట్టాలి, లేని వారికి బట్టలు ఇవ్వాలి. ఇది కార్యక్రమం, ఇది దేవుడు చెప్పిన కార్యక్రమం.
పొద్దుట నా వాట్సాప్కి ఒక ఫోటో పెట్టారండి. ఏంటంటే పాస్టర్ గారి రాసి ఆయన ఇల్లు వేసి పెద్ద అద్దాల మేడ, ఒక కారు. పాస్టర్ గారు పాస్టర్ గారికి డబ్బులు పంపించే వాళ్ళని కింద రాసి ఒక పూరు గుడిసె, అందులో వాళ్ళు అంటే డబ్బులు ఇస్తున్న వారేమో పూరు గుడిసెలో ఉన్నారు, ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో వాళ్ళేమో మేడల్లో మిద్దెల్లో ఉన్నారు. నిజమే, అది జరుగుతున్నది. నేను ఇక్కడ ఇచ్చేవాడిని ఏమనట్లేదు, తీసుకున్న వాడిని ఏమనట్లేదు. ఇచ్చేవాడు ఒకవేళ ప్రేమతో దేవుని భయంతో ఇస్తున్నాడు, తీసుకునేవాడు దేవుని భయంతో ఆ డబ్బుల్ని నీ కొరకు వాడు. అవును, పోషింపబడాలి, తిను, ఆ డబ్బులతో నీ పిల్లల్ని చదివించుకో. కానీ నువ్వు పోగేసుకుని బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడానికి ఫ్యాలస్లు వేస్ట్ ఖర్చులు పెట్టద్దు. అది దేవుడికి నచ్చంది. సేవకులకి మాట, అది దేవునికి నచ్చంది. ఎందుకంటే నీ దగ్గరికి వచ్చే ప్రతి రూపాయి కూడా వాళ్ళెంతో కష్టపడి చెమటని రక్తంగా మార్చి, లేదా అలా ఉన్న రక్తం చెమటిగా బయటకు వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ మీకు డబ్బులు పంపిస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా ఖర్చు పెట్టకండి. అది అనేక మందికి సహాయపడే రూపాయిలు దాన్ని వాడండి, వేస్ట్ ఖర్చులు చేయకండి. పంపిస్తున్న ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టాలి. మనం ఎందుకు అలా మాట చెప్తున్నానంటేనండి, మనం కలిగిన దేవుడు మహాగురుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. నువ్వు దేవుని సేవ చేస్తే, నువ్వు దేవుని పనిలో ఉంటే వాళ్ళ పంపే ధనాన్ని నువ్వు ఖర్చు పెట్టక్కర్లేదు. నీకు అది ప్రజలకు ఉపయోగించవచ్చు, లేని వారికి ఉపయోగించవచ్చు, ఆకలి ఉన్న వారికి పెట్టవచ్చు. ఎందుకంటే దేవుడు నిన్ను పోషిస్తాడు కాబట్టి, దేవుడు మహోన్నతుడు కనుక, గొప్పవాడు కనుక. ఇక్కడ ఆయన అంటున్న మాట ఏంటంటే, ప్రియమైన దేవుని వాళ్ళారా, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడును. ఆయన ఎక్కడెక్కడ నివసిస్తాడట? పరిశుద్ధ స్థలములో నివసిస్తాడట. తర్వాత ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయంగా ఉండాలట మనం. తర్వాత నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దకు, దీన మనస్సు కలిగిన వారి యొద్దకు నివసింపచేయుచున్నాను.
ఆయన నీ దగ్గర రావడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు ఎలా ఉండాలి మరి? పవిత్రుడు రావడానికి రెడీగా ఉన్నాడు. మహాగణుడు, మహోన్నతుడు మనలో ఉంటారట. మరి మనలో ఉండాలంటే మనం ఎలా ఉండాలంట? పవిత్రంగా, పరిశుద్ధంగా. ఇది దేవుని ఆలయం. ఈ ఆలయంలో దేవుడు ఉంటాడు గనుక ఈ ఆలయాన్ని పవిత్రంగా, పరిశుద్ధంగా పెట్టుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీలో ఉన్నాననుకుంటున్నాను. నీలో ఉన్నవాడు గొప్పవాడు, నీలో ఉన్నవాడు ఉన్నతమైన వాడు, నీలో ఉన్నవాడు మహోన్నతుడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయమే దేవుడు నాతో మీతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నేను మిమ్మల్ని ఉజ్జీవింప చేయుచున్నాను, ఉజ్జీవింప చేయడానికి మీ దగ్గరికి రాబోతున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీ జీవితాలు ఎలా ఉన్నాయి? మీ బ్రతుకులు ఎలా ఉన్నాయి? మీరు దేవుని సేవలు ఎలా ఉన్నారు? సేవకులైనా కావచ్చు, విశ్వాసులైనా కావచ్చు, ఎవరైనా మీరు దేవునికి ఇష్టంగా ఉన్నారని ఒక్కసారి ఉదయకాల సమయాన్ని ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు మీతో నాతో మనందరితో మాట మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నేను నీలో ఉండాలనుకుంటున్నాను. అంటే ఇష్టం వచ్చినగా ఉండడు ఆయన, పరిశుద్ధతగా ఉండగానే ఉంటాడు. మరి నీవు పరిశుద్ధంగా ఉన్నావా లేదా ఒకసారి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఒకవేళ ఇంకేదైనా చెడ్డ ఆలోచన చెడ్డ ఆలోచన మనలో ఉన్నాయేమో ఈరోజే తీసేద్దాం. మనకి కావాల్సింది మన దేవుడు, మనలో ఉండవలసింది మన దేవుడు. ఆయన ఉంటే అంతా ఆనందమే, ఆయన ఉంటే అంతా సంతోషమే. ఆనందము సంతోషము మీలో మీ కుటుంబంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా మాటలు ముగిస్తున్నాను. రేపు ఉదయకాల సమయం వల్ల వాక్యంతో ఆనందంగా సంతోషంగా ఉందాం. తలవచ్చని ప్రార్థన. పరలోకంలో ఉండి మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామము స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడు తండ్రి. ఇదిగో మళ్ళీ ఉదయకాల సమయం లేచి నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థించు, వాక్యం ధ్యానించే అవకాశం ఇచ్చావు. ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఏమిచ్చి నీ రుణం తీర్చగలవు దేవా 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 దేవా, నీకే స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఇదిగో నాయన, విదేశాల్లో ఉన్న వారిని, స్వదేశంలో ఉన్న వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నా తండ్రి నాయన కాలేజీలకు వెళ్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి నాయన, వాళ్ళ మార్గాల్లో తోడుగా ఉండండి తండ్రి. వారి యవ్వనస్తులు తండ్రి, చెడు నేత్రాలు బిడ్డల మీద పడకుండా మీరే కాపాడమని. అలాగే తండ్రి, ఆహారం లేని వారికి నాయన మీరు ఎవరెవరు ఏర్పరిచి ఈ రోజు ఆహారం పెట్టడం కూడా దయచేసి సహాయం దయచేయండి. అలాగే నా యొక్క పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని పరిచర్య అన్నింటిలో కూడా తోడు కూడా ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మళ్ళీ రేపు ఉదయకాల సమయాన్ని కలిసి.